హలో! నమస్తే. Welcome back to my channel. ఎలా ఉన్నారు మీరందరూ? నేనైతే చాలా బాగున్నానండి. ప్రొద్దున్నే చాలా బాగుంది వెదర్ ఈరోజు. సో, అలానే ఈరోజు మా శంకు పుష్పం చెట్టు నిండా ఫ్లవర్స్ ఉన్నాయి. ఎంత అందంగా ఉన్నాయో అసల. సీజన్ ఎండ్ అవ్వడానికి వచ్చిందండి. చాలా బాధగా ఉంటుంది. పువ్వులన్నీ మళ్ళీ నెక్స్ట్ ఇయర్‌కి గానీ రావు. ఇంత పెద్దగా అయింది మొక్క చూడండి. అసలు ఒక రెండు స్- శంకు పుష్పం మొక్కలు మనం పెట్టేసుకున్నామంటే బోల్డన్ని పువ్వులు వచ్చేస్తాయండి. అందులో చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. దీంట్లో వైట్ ఉంది, బ్లూ ఉంది. కానీ ఏ సీడ్ ఏదో నాకు తెలియదండి. నేను జస్ట్ అట్లా ర్యాండమ్గా వేసేసాను. యాక్చువల్గా వేయటం కూడా కాదు, ఇది లాస్ట్ ఇయర్ ఇక్కడ మొక్కలే అనమాట. సో లాస్ట్ ఇయర్ మొక్కకి అక్కడ సీడ్స్ ఎట్లా పడ్డాయో నాకు తెలియదు. నేను ఏం చేస్తానంటే ఇదంతా ట్రిమ్ చేసి మల్చేసి పెట్టేస్తాను అనమాట. సో ఇది చక్కగా రీగ్రో అవుతూ ఉంటుంది. అలా టూ ఇయర్స్ నుంచి చేస్తూ ఉన్నా నేను. నేను ఎప్పుడు వీటిని సీడ్స్ అనేది పక్కన పెట్టనండి, ఎందుకంటే పువ్వులన్నీ నేను వాడేస్తాను పూజకి. సో ఫస్ట్ టైం అలా ట్రై చేశాను. ఫస్ట్ టైం సీడ్స్ దాచిపెట్టి మళ్ళీ మొక్కకి కూడా మొత్తం ట్రిమ్ చేసి మల్చేసి అలా పెడితే సెకండ్ ఇయర్ మొక్క చక్కగా వచ్చింది. ఇప్పుడు ఇది థర్డ్ ఇయర్ కూడా మొక్క ఇలా వచ్చేస్తుంది. ఇంకా సీడ్స్ నేను ఎప్పుడూ వాడలేదు. మొన్న లాస్ట్ ఇయర్ మైనస్ ఎయిటీన్లో కూడా ఈ మొక్క చూడండి ఎంత చక్కగా వచ్చేసాయో ఇవి. సో ఇప్పుడైతే పూలు కోద్దాము. ఆహా, తుమ్మెదలు చూడండి. కోయాలంటే బాధ అనిపిస్తూ ఉంటుంది. అవేమో చక్కగా తిరుగుతూ ఉంటాయి కదా, అందుకే అన్ని పూలు కోయను. ఆగండి, తుమ్మెద తల్లి లోపలికి వెళ్ళింది. <laughs> భలే అందంగా ఉంది తెల్లటి పువ్వులో. అన్ని కోయను, ఒక రెండు మూడు ఉంచేస్తాను. ఆ లోపల లోపల ఉన్న పువ్వులు కోస్తాను, బయటి అలానే వదిలేస్తా. ఇవేంటంటే మనము సీడ్స్ వదిలేసామనుకో, చెట్టు నిండా సీడ్స్ అయితే కానీ పువ్వులు తక్కువైపోతాయి అన్నమాట. నేను స్టార్టింగ్ డేస్లో అది అబ్జర్వ్ చేశాను, అందుకనే పువ్వులన్నీ కోసేసుకుంటాను.
సో ఇది బ్రేక్ఫాస్ట్కి, ఇది లంచ్కి అనమాట. లంచ్కి వచ్చేసి చోలే చేస్తున్నాను. అంటే శనగలు ఫ్రైడే రోజు వాయినంలో వచ్చాయి కదా, సో కొన్ని మొలకలు మొలకలు వచ్చేసాయి. సో శనగలతోటి గ్రేవీ టైప్ చేస్తున్నాను అనమాట. ఇదేమో ఉప్మా. ఈరోజు ఉప్మా తినబుద్ధి అయింది మా హస్బెండ్కి, తను ఉప్మా అడిగారు. సో ఉప్మాలో టమాటోస్ వేస్తే తనకి చాలా ఇష్టము. సో ఈరోజు సండే కదా, సింపుల్ బ్రేక్ఫాస్ట్. సాయంత్రం బయటకు వెళ్ళేది ఉంది డిన్నర్కి, సో సింపుల్గా బ్రేక్ఫాస్ట్ అండ్ లంచ్ చేస్తున్నా.
సో ఈరోజు వినాయకులు కొనడానికి వచ్చామన్నమాట. అందులో ఇక్కడ లాంగ్ వీకెండ్ హాలిడే ఉంది. సో వినాయకులను కొనడానికి వచ్చాము. చూపిస్తాను ఇక్కడ వినాయకులను ఎలాగా అమ్ముతారు, మనం ఎలా కొనొచ్చో, ఆ వినాయకుడి విగ్రహాన్ని ఎలా ఇంటికి తీసుకెళ్ళొచ్చో మరి చూసేద్దామా? ఇక్కడ ప్రైజెస్ ఎలా పెడుతున్నారు. ఇది భలే బాగుంది కదా. ఇది తీసుకెళ్దామా? వద్దా?
పైనుంచి కడతారు
పాలవెల్లికి ఇక్కడ కింద అవన్నీ కడతారు కదా, ఇక కట్టడానికి ఇవన్నీ ఉన్నాయి చూడు. ఈ పాలవెల్లి కూడా ఇక్కడ దొరుకుతుంది. ఇక్కడ ఇలా ఉన్నాయి చూడండి. ఇవన్నీ కట్టేసుకొని ఎంత డెకరేటివ్ ఐటమ్స్ ఉన్నాయో ఇక్కడైతే.
ఇది
ఇది బాగుంది. ఏం చేస్తాం అది?
కాటన్ బట్ట.
ఓ రుమాల్ టైపా? ప్రింట్ ఉంది దీనిపై, కాటన్ బట్ట పైన గణేష్. ఇది బాగుంది గణేష్ ముందు పెట్టడానికి. లోపలికి వెళ్ళొచ్చాక చూద్దామా?
ఇప్పుడు వస్తుంది కలర్.
ఇక్కడ కూడా బోల్డ్ అని ఉన్నారు గణేష. ఇంత కలర్ఫుల్గా పెడతామా, మట్టి వినాయకుడిని పెడదామా?
ఏదైనా తొండం రైట్ సైడ్ కావాలి.
ఇది చిన్న వినాయకుడికి ఉంది లెఫ్ట్ సైడ్.
మన ఇంట్లో పర్మనెంట్గా పెడదామంటే ఇట్లాంటివి తీసుకోవాలి.
భలే ఉన్నారు, మంచి తయారు చేశారు. ఇది బక్లావా అనమాట. సో ఊహూ. Alright. So Mediterranean sweets అనమాట ఇవన్నీ.
Medit.
అక్కడ ఇవన్నీ బాగా తింటారు, డిఫరెంట్ డిఫరెంట్గా తయారు చేస్తారు. ఊ pistachios, caramel pistachio. Can I take one?
No.
Why not? Mm. I like this one.
I like all of them.
Mm.
Let's try. Which one should I try? I think I'm gonna try this one.
Too sweet. Hmm. Sit. Okay. All right. Ready?